ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ లోకి BRS ఎమ్మెల్యే, BRS కు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. మెదక్ జిల్లాలో BRS పార్టీకి మరో గట్టి షాక్ తగిలింది. నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేసి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన ఆయనను పక్కన పెట్టి అసెంబ్లీ ఎన్నికల్లో సునీత లక్ష్మారెడ్డికి అవకాశం ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ సమయంలో మెదక్ ఎంపీగా అవకాశం కల్పిస్తామని మాజీ సీఎం కేసీఆర్ హామీ ఇచ్చారు. తీరా ఆ స్థానాన్ని మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డికి ఇవ్వడంతో మదన్ రెడ్డి నారాజు అయ్యారు. స్వయంగా పార్టీ అధినేత ఇచ్చిన హామీలు కూడా BRS లో ఇవ్వలేదని ఆయన తన సన్నిహితుడు వద్ద అసహనం వ్యక్తం చేశారు. ఆ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన కాంగ్రెస్ లో చేరాలని నిర్ణయించుకోగా మాజీ మంత్రి హరీష్ రావు నచ్చజెప్పడంతో విరమించుకున్నారు. ఇటీవల నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వచ్చిన విషయం తెలిసిందే. పార్టీ కోసం కట్టుబడి పనిచేసే తనలాంటి బలమైన క్యాడర్ ఉన్న వారిని పక్కన పెట్టి సీఎం కలిసి రావడంతో పాటు ఆమె కాంగ్రెస్ లో చేరనున్నట్లు జరుగుతున్న ప్రచారంపై కూడా పార్టీ పట్టించుకోవడం లేదని సన్నిహితులైతే వద్ద ఆగ్రహం వ్యక్తం చేశారు. మైనంపల్లితో మదన్ రెడ్డి భేటీ. మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో మదన్ రెడ్డి మంగళవారం అయితే భేటీ అయ్యారు. మదన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరాలని నిర్ణయించుకున్న తర్వాత ఆయన వద్దకు వెళ్లి చర్చలు జరుపుతున్నట్లు ఆయన సన్నిహితులు కూడా చెబుతున్నారు. సీఎం రేవంత్ సమక్షంలో మదన్ రెడ్డి త్వరలో కాంగ్రెస్ లో చేరనున్నారని కాంగ్రెస్ వర్గాలు కూడా వెల్లడించాయి. ఎంపీ ఎన్నికల వేళ మదన్ రెడ్డి నిర్ణయం BRS కు తీవ్ర నష్టం కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి.